చెల్లి పేరు పిచ్చిదాన్ని పెట్టుకున్నాడు మా.
ఛీ, అది ఒక ఇల్లారా? చెల్లి పిచ్చిది, అమ్మేమో చూడ్డానికి పని మనిషి ముఖం, రోజు నగలేసుకొని అమ్మోరు తల్లిలా రెడీ అయిపోద్ది. నానేమో ముసలోడు. నా జీవితంలో ఆనందం ఏదైనా ఉంటే అది క్రికెట్లోనేరా. లంపకలో వాళ్ళ క్రికెట్లో నెంబర్ 1 అంటే ఈ నానాజీ గాడే అవ్వాలి.
మరి లవరాజు గాడు?
నేను లారాను టెండూల్కర్ కాదు తమ్ముడు, అఫ్రీది. అడ్డబ్యాట్ ఇచ్చి కొడితే ఆలగడ్డ బాంబుల ఫ్యాక్టరీలో బంతడిపోద్ది. అంటే పులొస్తే చెట్టెక్కుతావు, మగర్ మచ్చొస్తే ఒడ్డెక్కుతావు, జ్వరం వస్తే దవాఖానా పోతావు, దెయ్యం వస్తే మంత్రాల్లో తాని పోతావు, యముడొస్తే ఏడికి పోతావురా? మీరు చిల్లర దొంగలరా, రాత్రి అంతా నిద్ర లేకుండా స్కెచ్ చేసుకుని వస్తారు. నేను గజ దొంగని, రన్నింగ్లో వేస్తాను స్కెచ్. మ్యాచ్ చేసుకుందారా? ఈ మ్యాచ్లో నేను ఎక్కితే నీ చెల్లినాది బామర్దైపోతావు నాకు.
మరి నువ్వు ఓడిపోతే ఏం చేస్తావురా?
క్రికెట్ వదిలేస్తాను రా, క్రికెట్ వదిలేస్తాను. లంపకలో ఒకడే రాజు, వాడి పేరు లోవరాజు. ఏటే సూరిబాబు, ఎగరాయరా జువ్వా. ప్రపంచం మొత్తం కాగితం చుట్టూ తిరుగుద్ది, కళ్ళన్నోడి చుట్టూ కాగితం తిరుగుద్ది, కాగితం తిరుగుద్ది.